హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవైతే వంగ చెట్లు, వంకాయలు కూడా ఉన్నాయి. కవర్లు కట్టేసాను, అందులో అయితే వంకాయలు ఉన్నాయి. సరే, ఇట్లా కవర్లు కట్టేసాను. ఆ పాదులో కొన్ని కాయలు హార్వెస్టింగ్ చేశాను. ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి. ఇవి చెట్టు చిక్కుడు విత్తనాలకు వదిలేస్తున్నాను. ఫస్ట్ బెండ సైడు ఆకుకూరలు. రేపు ఫ్రైడే కదా, అందుకని ఆకుకూరలు హార్వెస్టింగ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉప్పులేకి ఎక్కువగానే ఉంటే ఎవరికైనా ఇచ్చేస్తాను. వెనక పక్క చూసారా, కొంచెం తెల్లగా వస్తుంది ఆకు. నేను ఎలాంటి ద్రావణాలు ఇప్పుడు కొట్టడం లేదు, అందుకే అలా వస్తున్నాయి. మనం వెనిగరు, నీమాయిలు, సర్పు వేసి కొట్టేస్తే బాగా వస్తాయి. ఇది ఇది ఒక రకం, ఇది కూడా పెరుగు తోటకూర అంటారు. ఇందులో పాలాకు, మెంతాకు, మెంత గస్వారి, పుదీనా నాటాను. కొంచెం వేప సంవరు ఎక్కువ కొట్టేయాలి లోపల కూడా ఇట్లా వడలిపోయింది. ఇందులో సిర్రాకు ఉంది, అటిమాడాకు కూడా ఉంది. పప్పులకి చాలా బాగుంటుంది. ఇది అందరికీ తెలిసిందే కదా, మెడిసినల్ ప్లాంట్ అని. ఇది కిడ్నీలో రాళ్ళు పోవడానికి చాలా సహాయం చేస్తుంది అన్నమాట మనకి. చాలా బాగుంటుంది పప్పులో వేసుకుంటే. ఈ సిర్రాకు, ఇది గంగగోలి కూర ఆకు, అటిమాడాకు. కొంతమంది మీ సైడే ఏమంటారో తెలియదు, మేమైతే అటిమాడాకు అంటాము, గంగగోలి కూర అంటాము. రెండు రకాలు ఉన్నాయి ఇందులో, గంగగోలి, అటిమాడాకు రెండు ఉన్నాయి. ఇదైతే పాలాకు, ఇదైతే సిర్రాకు. ఇవి పీకేస్తే వాటికి బలం అనేది వస్తుంది. పాలాకు, పుదీనా కూడా ఇందులోనే నాటాను కదా. ఆడికి కోతులు వస్తానే ఉంటాయి, గోంగూర అయితే తింటాయి. నేను కొన్ని వంకాయలు అయితే కాపాడుకుంటున్నాను ఫ్రెండ్స్. మాకు సరిపోయమైన వంకాయలు అయితే మాకు వస్తుంటాయి కొనకుండా. నేతికి బీర కూడా పెట్టాను ఫస్ట్ టైం, చూడాలి ఎట్లా వస్తుందో ఏమో. కొంచెం ఎక్కువ మిగిలింది అనుకో ఎవరికైనా ఇచ్చేస్తాను, లేదంటే ఊరికి పంపించేస్తాను. ఎలా ఇవి కొంచెం బలం వస్తుందని ఇవి వచ్చేసి. ఇది తాలింపు పెట్టుకోవచ్చు కమ్మలాకు. ఈ డబ్బాలల్లో కూడా పెట్టాను చూసారా.
ఈ పాలాకు అనేది ఎక్కువ వస్తుంది అన్నమాట. మనం ఇది గడ్డి లేకుండా చూసుకోవాలి, కలుపు. చిన్న చిన్న డబ్బాలు ఆడికి పిచ్చుకలు వచ్చి తినిపోతుండే చూసారా, చాలా వరకు పిచ్చుకలు తినేసినాయి. డబ్బాలల్లో కూడా పెట్టాను. ఇందులో గంగకోలి కూర ఉంది, పుదీనా ఉంది, పాలాకు ఉంది, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా మన గార్డెన్లో మనం ఆకుకూరలు కాయగూరలు పండించుకొని తింటే ఆ టేస్ట్ వేరు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ పెంచుతున్నారు బాగా. ఎంత ఆకు వచ్చిందో చూసారా, ఇట్లా సైడ్ కూడా ఉంది. ఇలా వేస్టేజ్ బ్యాగులో మనం నింపుకొని పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. మనకు డబ్బులు కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి. బియ్యం బస్తాలల్లో అలా వేసుకున్నామంటే బాగా వస్తాయి అన్నమాట. దాంట్లో అయితే ముదిరిపోయింది చిన్న డబ్బా చూసారా, వేస్ట్ డబ్బాల్లో తీసేస్తాను. ఇందులో పాలకూర కూడా నాటాను. కొంచెం ఎరువు, వేపపిండి, మనం కిచెన్ కంపోస్ట్ కలుపుకుంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. కోకోపీట్ కూడా అవసరం లేదు. ఇంత వచ్చింది. ఇంకా వంకాయలు కోసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఉంది. మొన్నంతా స్ప్రే చేశాను, నీమ్ ఆయిల్, వెనిగరు, వంట సోడా వేసి స్ప్రే చేశాను. ఇందులో కూడా సిర్రాకు ఉంది. కట్ట వచ్చి పది నుంచి పదహైదు అట్లా పోతుంది అనమాట సిర్రాకు. తెంపుతా ఉంటే ఆకుకూరలు ఏదో ఒక ఆకుకూర అయితే వస్తుంది. నేను అస్సలు ఆకుకూరలే కొనను ఫ్రెండ్స్. టమోటా నారు అయితే పెట్టాను. ఎట్లా ఇక్కడ కోతులు ఉంచమని నేను పొలంలో నాటడానికి పంపించేశాను. ఇది గంగగోలి కూర. ఇందులో టమోటా నారు పెట్టాను. ఇంకా ఒక మొలకైతే ఉంది. పొలంలో అయితే మనకు బాగానే వస్తాయి అన్నమాట.
ఇదైతే వచ్చేసింది ఆకుకూర. ఇలా కోతులు రాకుండా ఈ ఒక్క మొక్కను నేను కాపాడుకుంటున్నాను మెస్ పెట్టి. ఇట్లా బైండింగ్ వైర్ అయితే కుట్టేస్తాను అన్నమాట. చూసారా, ఇట్లా బైండింగ్ వైర్. ఇప్పుడు వరకు ఇది కిలో వరకు వచ్చాయి. ఇది మూడో క్రాపు. చూసారా, గుత్తులు గుత్తులు బాగా కాస్తాయి. బాగా పెద్ద సైజే వచ్చాయి ఇవి. ఏమో పప్పులే ఆకేమన్నా కావాలా మీకు? సిర్రాకు కమాలాకు కోసాను. అంటే అట్టి మాడాకు గంగగోలి కూర కూడా ఉండదు. పప్పులో మూడు కలిపి వేసుకుని బాగుంటుంది. అవుతుంది మా పని అయితే అవుతుంది. ఇది కోతులు వస్తాయని నేను బయట అటు పక్క ఉంటే వంకాయలు కోసేసాను. ఇంకా వీడియో తీస్తా కొన్ని హార్వెస్టింగ్ చేస్తాను నేను. అయిపోయినాయి. ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్ వంకాయలు. ఇవైతే ఆ పాదుల్లో ఉండేటివి. కోతులు వచ్చి పీకేస్తాయని నేను పీకేసాను. లేదంటే ఇంత సైజు వస్తాయి ఇవి. కొన్ని చిన్నగా ఉండేటివి కూడా పీకేసాను. ముక్కాలు కిలో ఉంటాయి వంకాయలు. ఒక బెండకాయ వచ్చేసింది. రోజు వస్తూనే ఉంటాయి బెండకాయలు. ఇదైతే ఆకుకూర వచ్చేసింది. Okay friends, bye.